ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలోని ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, నేను కోరేది ఒకటే, నీ పాదకమల సేవయు నా పాదార్చకులతోడి నియమను నితాంతాపర భూతదయను తాపసమందారు నాకు దయచేయగదే. భగవాన్: దయచేయటం కాదు, ఆ కాలంలో ఆ మాట అన్నారు, ఇప్పుడు అది వర్తించదు. ఇప్పుడు మీరు సంపాదించుకోవాలి. పెట్టడానికి ఉంటే పట్టడానికి చేయి చాచాలి కదా. భక్తుడు: మీ అనుగ్రహం లేకుండా సంపాదించుకోగలమా స్వామి? భగవాన్: అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది? భక్తితో పాటు పురుషకార్మ ఉండాలి. సూర్యుని కిరణాలు అంతటా ప్రసరిస్తాయి, కానీ సిమెంటు కాంక్రీటు కప్పుకుంటే లోపలికి రావు. భక్తుడు సంపూర్ణ శరణాగతి చేస్తే, డ్యూయల్ మైండ్ లేకపోతే సాధనలో భగవద్ అనుగ్రహం లభిస్తుంది. భక్తుడు: స్వామి, నిన్న మీరు తమ దివ్యోపన్యాసములో కర్మ బలీయమైనది, దానిని ఎవరూ తప్పించలేరన్నారు. ఆ కర్మ మీరు సృష్టించినదే కదా, మీరు దాన్ని తొలగించలేరా శరణాగతి చేసిన తర్వాత? భగవాన్: శరణాగతి అంటే ఏమిటి? నీవు చేసిన శరణాగతి ఎటువంటిది? నీది కాని దాన్ని భగవంతునికి అర్పించడానికి ఏమి అధికారం ఉంది? చేసేవాడు వేరు అనే భావం లేకుండా ఉన్నప్పుడే అది నిజమైన శరణాగతి అవుతుంది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.